Hi friends, good morning అందరికీ. ఇప్పుడే డ్యూటీకి అయితే బయలుదేరాను ఇంటి దగ్గర నుంచి. పికప్ అయితే కురుడ సొన్నేనల్లి ఇచ్చారనమాట, అంటే మేడలి దగ్గర. నేను ఇప్పుడు సిఎన్జికి అయితే వెళ్తున్నాను. కాటంనల్లూరు గేట్కి వెళ్ళి అక్కడ సిఎన్జి పట్టుకొని మళ్ళీ రిటర్న్ అయితే రావాలి. ఆ ఏరియాలో అయితే సిఎన్జి బంకులు లేవు. అంటే ఒక బంకులో ఉన్నింది కానీ ఆ బంకులో పైప్ లైన్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందు అయితే ఫిల్లింగ్ అంటే బండ్ల నుంచి డైరెక్ట్గా వేస్తుంటారు అనమాట. ఇప్పుడు పైప్ లైన్ అయితే చేస్తున్నారు అక్కడ, అందుకని ఆపేశారు. ఇప్పుడు లేదు సిఎన్జి. అందుకని కాటంనల్లూరు గేట్కి వెళ్ళి అక్కడి నుంచి పట్టుకొని మళ్ళీ రిటర్న్ అయితే నేను రావాలి. ఇప్పుడైతే బయలుదేరి ఒక 5 నిమిషాలు అయింది ఆల్రెడీ. ఇప్పుడు టైం వచ్చేసి 6 గంటల 40 నిమిషాలు అవుతుంది. నాకు పికప్ టైం వచ్చేసి 7 గంటల 40 నిమిషాలకి. ఇంకా 1 అవర్ అయితే టైం ఉంది. నేను సిఎన్జి పట్టుకొని తర్వాత అయితే పాయింట్కి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసుకుంటాను. పొద్దున్న పొద్దున్న అయితే చూడండి క్లైమేట్ ఎలా ఉందో, మంచు అయితే పడుతుంది. చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా ఆల్రెడీ. మొన్న ఫస్ట్ రోజు అయితే చాలా వరకు రోడ్డు కనపడలేదు, ఆల్రెడీ వీడియో పెట్టినాను. ఈ రోజు నుంచి అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు రోజుకి ఎన్ని డ్యూటీలు అయితే ఎంత సంపాదన అవుతుందని నేను వీడియో రూపంలో అయితే మీకు పెడతాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా మీకు. ఎందుకంటే క్యాబ్ డ్రైవర్స్ లైఫ్ ఎట్లుంటుందో అందరికీ కొంచెం రీచ్ అవ్వాలి కదా, అందుకని లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే కాటంనల్లూరు గేట్కి వచ్చేసాను. ఇంకా సిఎన్జి పట్టుకొని మళ్ళీ రిటర్న్ అయితే మళ్ళీ ఇదే రోడ్లోనే వెళ్ళాలన్నమాట నేను. ఇంటి దగ్గర నుంచి పికప్ పాయింట్కి వచ్చేసి 5.5 కిలోమీటర్ ఉన్నింది. ఇప్పుడు కాటంనల్లూరు గేట్కి వచ్చాను కాబట్టి ఇక్కడ నుంచి ఇంకా 2 కిలోమీటర్లు అయితే ఎక్కువ అవుతుంది అనమాట. సిఎన్జి ఉందో లేదో తెలీదు. బండ్లు అయితే వాపస్ వస్తున్నాయి. ఓ దేవుడా, ఎన్ని బండ్లు ఉన్నాయి ఈరోజు! చాలా బండ్లు ఉన్నాయి చూడండి, రోడ్డు మీదకి వచ్చేసాయి బండ్లు. కానీ తప్పదు, సిఎన్జి అయితే పట్టుకోనే పట్టుకోవాలి. సిఎన్జి లేదు. బస్సు చూడండి ఎలా వస్తున్నాడో పాపము. సైడ్లో టెంపో వస్తున్నా కూడా అలానే లైట్లు వేసుకుంటూ వచ్చేసి అడ్డం వేసుకున్నాడు చూడండి. నేనైతే రివర్స్ వేసుకొని లైన్లో నిలబెట్టుకోవాలి.
రెండు రెండు బండ్లకి వేస్తారు కాబట్టి తొందరగా అయితే అయిపోతుంది. ఎలాగో మనకు 1 అవర్ టైం ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, పట్టుకొని వెళ్ళిపోతాను. సిఎన్జి ఫిల్ చేసుకొని లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం ఎలాగో 20 నిమిషాలు ఉంది కాబట్టి టిఫిన్ అయితే చేసేస్తాను నేను. టిఫిన్ చేసి ఇంకా ట్రిప్ స్టార్ట్ చేసేస్తాను. నెక్స్ట్ ట్రిప్పు ఎక్కడ వేసారు అనేది మళ్ళీ చూపిస్తాను మీకు. హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి 4 గంటల 10 నిమిషాలు అవుతుంది. ఇప్పటికి 4 ట్రిప్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఒక కంపెనీలో అదే మార్నింగ్ 8:30 9:30 లాగిన్ చేశాను కదా, ఆ కంపెనీలో అయితే 3 డ్యూటీలు కంప్లీట్ అయినాయి. ఇంకొక కంపెనీలో ఒక డ్యూటీ కంప్లీట్ అయింది. ఇంకా ఒక డ్యూటీ చేసినాను కదా, ఆ కంపెనీకి అయితే ఇప్పుడు డ్రాప్కి వెళ్తున్నా. అంటే ఇప్పుడు లోపలికి ఇప్పుడు టైం ఎంత, 4 గంటల 10 నిమిషాలు. ఓ 4:30కి అట్లా లోపలికి వెళ్తాను. 4:30కి లోపలికి వెళ్తే ఎంతసేపు డ్రాప్ చిక్కుతుంది అనేది తెలియదు అనమాట. 6:15కి చిక్కచ్చు లేదా 7:15కి దొరకచ్చు. టైంని బట్టి మనకి, అంటే వెహికల్స్ డిమాండ్ని బట్టి ఉంటుందన్నమాట. ఆడ ఒక్కొక్కసారి ఎక్కువ మూవ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి తక్కువ మూవ్ అవ్వచ్చు. అలాంటప్పుడు అయితే టైంని బట్టి మనకి అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇప్పుడు నేనైతే కంపెనీ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో అయితే డ్రాప్ వేసినారు నాకు. డ్రాప్ అయిపోయింది ఇప్పుడే, జస్ట్ డ్రాప్ ముగించుకొని డ్యూటీకి అంటే ఇంకో కంపెనీకి వెళ్తున్నా. ఇంతకుముందు ఈ రోడ్ అంతా క్లోజ్ చేసేసిండ్రి, అదే అప్పుడు వైట్ ట్యాపింగ్ చేస్తున్నారు కదా, అప్పుడు రోడ్ అంతా క్లోజ్ చేసినారని చెప్పాను కదా, అది రోడ్ అంతా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ట్రాఫిక్ కూడా ఎక్కువైందనమాట. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు వదిలేసినారు కదా, వెహికల్స్ అంతా ఇప్పుడు ఇట్లే వస్తుంటాయి పోతుంటాయి. దానివల్ల కాడుబిస్నల్లి జంక్షన్ మెయిన్ ట్రాఫిక్ అయిపోయింది అక్కడ. ఎప్పుడో అయిపోవాల్సింది రోడ్డు క్లియర్ ఉండింటే, ఈ ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది అనమాట. అంటే ఓ 10 మినిట్స్ లేట్ అయిపోయింది. నేను 3:30 డ్రాప్ మూవ్ అయింది. 3:30కి బయలుదేరినా కూడా 3:50కి అట్లా డ్రాప్ అయిపోవాల్సింది. 4 గంటలు పట్టింది డ్రాప్ అయ్యేసరికి. ఏం చేయలేం, ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి ఏం చేయలేం, లేట్ కావచ్చు. ఇంతకుముందు అయితే దగ్గర దగ్గర ఓ నెలకు పైన అయిపోయింది అనమాట ఈ రోడ్డు క్లోజ్ చేసేసి. ఇక్కడంతా యూటర్న్ చేస్తున్నాయి అక్కడి నుంచి వచ్చి. ఇక్కడ ముందర బస్సులన్నీ లెఫ్ట్ నుంచి, అంటే రైట్ నుంచి లెఫ్ట్కి తీసుకుంటున్నాయి కదా. ఇక్కడైతే రైట్కి వెళ్తే మున్నే కోలాలో వెళ్తుంటే అప్పుడు రోడ్డు క్లోజ్ చేసినప్పుడు అంతా ఇక్కడ నుంచి వెళ్ళేటివన్నీ ఇక్కడ రైట్ తీసుకొని ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళాల్సిందే. ఇప్పుడైతే ఇక్కడ నుంచి రోడ్డు వేసారు చూడండి, ఇదంతా కొత్త రోడ్డు అనమాట. ఇంతకు ముందు అయితే ఇదంతా క్లోజ్ అయిపోయింది రోడ్డు. దాదాపుగా ఒక నెలకు పైనే తీసుకున్నారులేండి ఈ రోడ్డు అంతా క్లియర్ చేసేదానికి. కాకపోతే ఇంకొక రోడ్డు పెండింగ్ ఉందన్నమాట. ఇదే రోడ్లోనే ఇంకో రోడ్డు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయిందంటే ఇక రోడ్డు అయితే అటుపక్క ఇటుపక్క రెండు పక్కల కూడా క్లియర్గా ఉంటుందన్నమాట. అంటే వెళ్ళడానికి రావడానికి వర్షాకాలం అయితే ఆ రోడ్లో అయితే వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే అంతా మట్టి రోడ్డు అనమాట. అది గుంతలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అక్కడ, దానివల్ల వెళ్ళడానికి కుదరదు అనమాట వర్షాకాలం వచ్చిందంటే. ఆ గుంతలు ఎంతెంత ఉన్నాయంటే ఒక బండి మనం కారు వెళ్ళినప్పుడు గుంతలో దిగిందంటే కనుక ఒకవేళ నీళ్లు ఉంటే టైర్ పూర్తిగా మునిగిపోతుంది, అట్లుంటాయన్నమాట. చూడండి, ఇక్కడికైతే తార్ రోడ్డు లాస్ట్ అయింది. ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్ అనమాట, వైట్ టాపింగ్. ఇదంతా సిమెంట్ రోడ్ వేసారు ఇక్కడంతా. ఇదంతా ముందు తార్ రోడ్డే ఉన్నింది, అంతా తీసేసి కొత్తగా సిమెంట్ రోడ్డు వేసారనమాట. వెళ్ళడానికి రావడానికి అయితే ఈజీగానే ఉంటుంది, కానీ కాకపోతే ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది అనమాట. ఎందుకంటే సాయంత్రము, morning, evening school buses, water ట్యాంకర్లు ఎక్కువ పోతాయన్నమాట ఈ రోడ్ల. దానివల్ల ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. ఏం చేయలేం. ఎట్లో రోడ్డు ఓపెన్ అయ్యింది, మంచి హెల్ప్ అయిందనమాట. ఎందుకంటే మనము కంపెనీ నుంచి డైరెక్ట్గా ఈ వర్తూరు గుంజూరు వేసినారంటే ఇదే రోడ్లోనే రావాల్సి ఉంది. ఇది క్లోజ్ చేసినప్పుడు అయితే దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్లు రౌండ్ వేసుకొని పోవాల్సి ఉంది. అందులోనూ outer ring road full traffic jam అయిపోతుండే, దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంటే. ఇప్పుడు ఇది రోడ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఒకవేళ లేట్ అయినా పర్లేదు, షార్ట్ కట్ అనమాట, తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇది రైల్వే బ్రిడ్జ్, ఇది అండర్ పాస్. ఇక్కడ లెఫ్ట్కు రోడ్డు వెళ్తుంది కదా, కనిపిస్తుంది. ఈ లెఫ్ట్కి వెళ్ళే రోడ్డే అంతా మొత్తం మట్టి రోడ్డు, అది గుంతలు గుంతలు అయిపోయింది, పెద్ద పెద్ద గుంతలు అనమాట. ఇంకా అదొకటి రోడ్డు వేసినారంటే మొత్తం ఈ రోడ్డు అంతా క్లియర్ అయిపోయినట్టే. ఇక్కడ మట్టి పోసినారు చూడండి, గుడ్డ. ఈ కుప్ప అంతా సిమెంట్ రోడ్ వేసినారు కదా, క్యూరింగ్ చేసేటప్పుడు నీళ్లు అటు ఇటు పోకుండా వేసినారనమాట మట్టి. ఆ మట్టి అంతా ఇప్పుడు ఆ సిమెంట్ రోడ్ క్లియర్ చేసినారు కదా, ఆ మట్టి అంతా వచ్చి ఇక్కడ కుప్ప పెట్టినారనమాట. చూడండి, ఇదే కొత్త సిమెంట్ రోడ్డు. ఇంతకుముందు ఆల్రెడీ చూసింటారు మన వీడియోల్లో ఈ రోడ్డు ఎంత దరిద్రంగా ఉన్నిందో. అట్లా ఇది వేసి మంచి పని చేసినారనమాట. కాకపోతే కొంత దూరమే వేసిండేది, ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఒక 700 మీటర్స్ 800 మీటర్స్ ఉంటుంది అంతే సిమెంట్ రోడ్డు. ఈ సిమెంట్ రోడ్డు వేసేదానికి ఒక నెల క్లోజ్ చేసినారనమాట రోడ్డు ఇది. ఇక్కడ సైడ్లో అంతా ఇండ్లు కొట్టేసినారు, ఇటు పక్క షాపులు నేను షాపులు కొట్టేసినారు. ఆ పోల్ ఉంది కదా, పోల్ పక్కనే డ్రైనేజ్ వెళ్ళింది కదా, ఆ డ్రైనేజ్ వరకు షాపులు, ఆ డ్రైనేజ్ దాటి వచ్చేసి నేను షాపులు అవైతే కొట్టేసి ఇప్పుడు డ్రైనేజ్ వేసినారు. రైట్ సైడ్లో కూడా ఇక్కడ కార్నర్లో ఇండ్లు నిన్నువి కొట్టేసినారు అనమాట. అవి కూడా సగం సగం కొట్టేసి సిమెంట్ రోడ్ వేసారు. రోడ్ ఏడు వరకు వస్తుందో అటు వరకు సిమెంట్ రోడ్ వేసారు. ఒరే బాబు దూడను పక్కకు తోలరా. ఓకే, రోడ్ అయితే కంప్లీట్ అయింది. రోడ్డుకు అటువైపు ఇటువైపు కొంచెం గ్యాప్ ఉన్నది కదా, ఆ గ్యాప్లో అయితే ఇంకా ఫిల్ చేయాలి. అది ఫిల్ చేస్తే మొత్తం రోడ్ క్లియర్ అయిపోతుంది అనమాట. చూడండి ట్రాఫిక్, రోడ్డు క్లియర్ అయింది కదా, దానివల్ల ట్రాఫిక్ ఎంత స్టార్ట్ అయిందో చూడండి. ఏదో జేసీబీ వస్తుంది ముందర. ఇంత ట్రాఫిక్ ఉన్నా కూడా సైడ్లో బండ్లు ఆపుకునేసినారు. ఇక్కడ భోగనల్లి జంక్షన్ అని చెప్పాను కదా ఇంతకు ముందు, అంటే ఇక్కడ రోడ్డు క్లోజ్ చేసింటారు కదా భోగనల్లి జంక్షన్ అని. అక్కడైతే వెహికల్స్ లోపల నుంచి వస్తున్నాయని ఆపేసి వెహికల్స్ అక్కడి నుంచి వదిలేరనమాట.
Trip sheet added for Tuesday, 6:59 a.m.
Trip sheet అంటే మార్నింగ్ వేసారనమాట ట్రిప్ షీట్ డ్యూటీ అది. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు అయితే సిమెంట్ రోడ్ వేసారనమాట. ఇక్కడికే లాస్ట్ సిమెంట్ రోడ్డు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ తార్ రోడ్ వేసేసారు, కొత్తగా వేసారు. బాగుంది ఇక్కడంతా రోడ్డు. రోడ్డు అంతా మొత్తం క్లియర్ అయింది కానీ ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది ఇప్పుడు, ఏం చేయలేం. ఆటో వాళ్ళు చూడండి ఎలా వస్తున్నారు రాంగ్ రూట్లో. ఏమన్నా మాట్లాడితే మన మీదకే రివర్స్ అవుతారనమాట. వదిలేయాలంటే అలాంటి వాళ్ళని ఏం చేయలేం. చూడండి ఎంత ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ఓయమ్మ దేవుడు. ఇప్పుడు అందులోనూ స్కూల్ వదిలినారు కదా, దానివల్ల బస్సులు కూడా ఎక్కువ వచ్చేసాయి అనమాట. చూడండి బస్సులు కూడా అటువైపు ఇటువైపు ఎట్లా వెళ్తున్నాయో. ఇంకా కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఒక ట్రిప్ అవుతుందా లేదా రెండు ట్రిప్పులు అవుతాయో తెలియదు. ఇంకా సాయంత్రం డ్రాప్ వేసేదాన్ని బట్టి, అంటే దగ్గర వేస్తే తొందరగా రావచ్చు, లేదంటే దూరం వేసారంటే చాలా దూరం వేస్తే మాత్రము ఒకే ట్రిప్పే అవుతుంది. ఇంకో డ్యూటీకి అయితే రావడానికి లేట్ అయిపోతుంది అనమాట. చూడాలి, నేను రెండు ట్రిప్పులు అయితే కంప్లీట్ చేసుకొని మీకు నైట్ అప్డేట్ ఇస్తాను. ఎంతసేపు అవుతుంది, అప్పటికి ఎన్ని ట్రిప్పులు ఎండ్ అయ్యేది అంతా నేను నైట్ అప్డేట్ ఇస్తాను.
డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే ఎస్కార్ట్ని కూడా డైవర్ట్ చేశాను. అంటే ఎస్కార్ట్ డ్యూటీ వేశారనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటల 40 నిమిషాలు అవుతుంది. ఇంకా నేను ఇంటికి పోయేసరికి 10 గంటలు అవుతుంది. 10 గంటల 10 నిమిషాలు అట్లా అవుతుంది. అంటే ట్రాఫిక్ ఏం లేదు, తొందరగానే డ్రాప్ కూడా అయిపోయింది అనమాట. అంటే సాయంత్రము 6 అంకాల డ్రాప్ అయితే దగ్గరే వేసారనమాట. దగ్గర అంటే ఒక 4-5 కిలోమీటర్లు అది డ్రాప్ చేసి మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళీ 8 కాలకి వేసారనమాట డ్రాప్. బండ్లు కూడా తక్కువ ఉన్నాయి ఇప్పటికి, అందుకని 8 కాలకి అయితే దొరికింది. 8 కాలకంటే ఎస్కార్ట్ నేసి పంపించారనమాట. అంటే అది మీడియం పాస్ అయింది. ఎస్కార్ట్ ఇప్పుడు మళ్ళీ వేరే గాడికి డైవర్ట్ చేసి ఇప్పుడు నేనైతే ఇంటికి వెళ్తున్నా. ఈరోజు అయితే 6 ట్రిప్పులు కంప్లీట్ అయినాయి. అమౌంట్ ఎంత అయిండేది నేను ఇంటి దగ్గరికి వెళ్ళి నేను లెక్కేసి చెప్తాను ఎంత అయిండేది అమౌంట్, దాంట్లో సిఎన్జి పట్టించిండేది ఎంత అయింది, నేను మొత్తం అంతా లెక్కేసి ఇంటి దగ్గర అయితే మీకు లెక్క చూపిస్తాను. అంటే ఎన్ని డ్యూటీలు, ఏ ఏ డ్యూటీకి ఎంతెంత అమౌంట్ అయింది, టోటల్ అమౌంట్ వేసి మీకు చూపిస్తాను. బయట అయితే ట్రాఫిక్ చాలా తక్కువగానే ఉంది. ఇప్పుడే టిన్ ఫ్యాక్టరీకి వచ్చి టిన్ ఫ్యాక్టరీ నుంచి ఎస్కార్ట్ డైవర్ట్ చేశాను. వేరే బండి వచ్చింది, ఆ బండికి అయితే డైవర్ట్ చేశాను అనమాట. ఇంక ఇంటికి అయితే ఇక్కడ నుంచి 11 కిలోమీటర్లు ఉంటుంది. ఆల్రెడీ టిన్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ దాటి బ్రిడ్జ్ దిగుతా ఉన్నా ఇప్పుడు. ఈరోజు తొందరగా అయితే డ్యూటీలు కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఎందుకంటే సాయంత్రము దగ్గరే వేశారు కాబట్టి మనకి తొందరగా మళ్ళీ 8 కాలకు దొరికింది. లేదంటే ఇంకా లేట్ అయ్యేదన్నమాట. ఒకవేళ 9 కాలకు దొరికిందంటే అప్పుడైతే అది క్లోజింగ్ రాపిచ్చిందో. క్లోజింగ్ అంటే మనకి ఇంటి సైడ్కి అనమాట. ఎస్కార్ట్ లేకుండా లాస్ట్ డ్రాప్ జెంట్స్ ఎంప్లాయ్ ఉండేట్లుగా మనకి ఇంటి సైడ్కి నియర్ ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అట్లా వేస్తారనమాట. 8 కాలు కాబట్టి క్లోజింగ్ రాపిచ్చట్లేదు, 9 గంటల నుంచి క్లోజింగ్ ఉంటుందన్నమాట. 8 కాల డ్రాప్ వరకు క్లోజింగ్ ఉండలేదు. ఎందుకంటే బండ్లు షార్టేజ్ వస్తాయి, ఇంకా క్లోజింగ్ వేసి పంపించేస్తే మళ్ళీ రిటర్న్ రావు అంటని చెప్పి 8 కాల డ్రాప్ వరకు క్లోజింగ్ అయితే వేయరనమాట. నెక్స్ట్ 9 కాల డ్రాప్కి అయితే ఇల్లు 25 లేదా 30 కిలోమీటర్ల వరకు ఉంటే వాళ్ళ ఇల్లు అంత దూరం ఉంటే క్లోజింగ్ చేశారనమాట. ఎందుకంటే మళ్ళీ ఎస్కార్ట్ని వేస్తే పోయేసి డ్రాప్ చేసి మళ్ళీ ఎస్కార్ట్ని పిలుచుకొని వచ్చి డైవర్ట్ చేసేదో, ఒకవేళ బండి దొరకలేదంటే తీసుకొని పోయి కంపెనీకి వదిలి మళ్ళీ వెళ్ళాలంటే లేట్ అవుతుందని లాంగ్ ఎవరి ఇల్లు లాంగ్లో ఉంటుందో, అంటే 25 కిలోమీటర్ల పైన ఎవరు వాళ్ళ ఇల్లు ఉంటుందో వాళ్ళది మాత్రము క్లోజింగ్ రాపించుకొని క్లోజింగ్ చేస్తారనమాట. మిగతా ఒక 20 కిలోమీటర్ల లోపల ఉండే వాళ్ళదైతే క్లోజింగ్ వేయరు.
ఎస్కార్ట్ నేస్తారు లేదా వితౌట్ ఎస్కార్ట్ వేస్తారు, ఎక్కడికైనా వేయచ్చు, చెప్పలేము అది. ఒకవేళ లాస్ట్ ఎంప్లాయీ జెంట్స్ ఉంటే ఎస్కార్ట్ ఏమి ఉండలేదు. 10 గంటలకైతే మొత్తం అంతా క్లోజింగ్ రాసేస్తారనమాట, అందరూ క్లోజింగ్కి వెళ్ళిపోతారు. ఇంకా 10 అయితే మేజర్ డ్రాప్. ఆ టైంలో అయితే ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారని చెప్పి మేజర్ డ్రాప్కి అయితే ఒకవేళ క్లోజింగ్ కూడా వేస్తారనమాట ఎక్కువగా. ఇంకా 11 అంకాలకు కూడా క్లోజింగ్ రాసేస్తారు. ఒకవేళ 10 అంకాల మిగిలిండే బండ్లు అయితే 11 అంకాలకు కూడా క్లోజింగ్ వేస్తారనమాట. ఇలా ఉంటుంది డ్యూటీ. ఇప్పుడు నేనైతే కేఆర్పురం వచ్చాను. కేఆర్పురం అయితే క్రాస్ చేస్తా ఉన్నా ఇప్పుడు. నెక్స్ట్ నేను ఇంటి దగ్గరికి వెళ్ళేసి మీకు అంత మొత్తం లెక్క అయితే చూపిస్తాను, ఎంత అయిండేది ఏమనేది మీకు ఇంటి దగ్గరికి వెళ్ళి లెక్క చూపిస్తాను. ఇంకా నైట్ విజన్ అంత బాగలేదు, ఎప్పుడు చూసిండే రోడ్లే కదా, అందుకని నేను ఇంటి దగ్గరికి డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి నేను అది అమౌంట్ ఎంత అయిందో అంతా మీకు లెక్కేసి చెప్తాను. అంటే రోజు ఇలా జరగదు, ఎందుకంటే ఒకరోజు ఒక డ్యూటీ క్యాన్సిల్ అవ్వచ్చు, ఏమైనా డ్యూటీకి ఫస్ట్ డ్యూటీ చేసి సెకండ్ డ్యూటీకి లేట్ అయిందంటే క్యాన్సిల్ చేస్తారు, అప్పుడు మనకి అదైతే అమౌంట్ ఏం రాదు. అదే అందుకనే 5 రోజులు పూర్తి డ్యూటీ చేస్తే ఒకరోజు ఎట్లుంటుంది, రోజు రోజుకి ఎట్లుంటుంది అనేది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. కాబట్టి నేను 5 రోజులు పూర్తి కంటిన్యూగా అయితే మీకు వీడియో రూపంలో ఎన్ని డ్యూటీలు ఉండేది అంతా పెడతాను. అంటే ఎక్కువ లాంగ్ ఏం పెట్టను, అయినంత షార్ట్లోనే మీకు వీడియోస్ అయితే పెడతాను. ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వండి వీడియోస్కి. ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటల 58 నిమిషాలు అయింది, 2 నిమిషాలు తక్కువ 10 గంటలు. ఇప్పుడు అమౌంట్ ఎంత అయింది నేను లెక్కేస్తాను ఉండండి. ఇప్పుడు ఇదిగండి, ఒక కంపెనీలో అయితే మార్నింగ్ 8:30 లాగిన్, 9:30 లాగిన్, 3:30 డ్రాప్ మధ్యాహ్నం అనమాట. ఇది వచ్చి మీడియం 700 ఉంది, షార్ట్ ఇది షార్ట్ 600, టోటల్ వచ్చి 1900 అనమాట. ఇంకొక కంపెనీలో వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి షార్ట్ 700, ఇది షార్ట్ 700, ఇది వచ్చి మీడియం 900, టోటల్గా 2300 అవుతుంది అనమాట. 2300 అదొక 1900, టోటల్ ఎంత అవుతుందో మీకు లెక్కేసి చెప్తాను. 2300 ప్లస్ 1900 టోటల్గా 4200 అయింది. దీంట్లో మైనస్ మార్నింగ్ నేను 740, 50, 750 పట్టుకుందాము. 750 సిఎన్జి చేయించాను అనమాట. సిఎన్జి పోను ఇంత మిగిలిందనమాట 3450 రూపాయలు. ఇంకా మార్నింగ్ సిఎన్జి పట్టించిండే దాంట్లో ఇంకా 2 పాయింట్లు అయితే ఉంది.
3 పాయింట్లు ఉంది చూడండి, ఇంకా కనిపిస్తుంది కదా, 3 పాయింట్లు అయితే సిఎన్జి ఉంది. నాకు తెలిసి రేపు ఇంకా ఒక 200, 100, 150 అయితే తక్కువ పడచ్చు, చెప్పలేము. చూసారు కదా ఎంత అయిందో అమౌంట్ అనేది. ఇంకా రేపు ఎన్ని డ్యూటీలు అయితే రేపు ఎంత అమౌంట్ అవుతుందో మీకు లెక్కేసి చెప్తాను. ఇంకా 3 పాయింట్లు సిఎన్జి ఉంది కాబట్టి రేపు అయితే నాకు తెలిసి ఒక 6.5-7 కేజీల లోపల అయితే పట్టచ్చు. ఈరోజు మార్నింగ్ 2 పాయింట్లు ఉన్నా కూడా ఒక 8.2 కేజీలు అయితే పట్టింది. బాగా ప్రెషర్ ఉంది కాబట్టి, మంచి ప్రెషర్ ఉంది కాబట్టి సిఎన్జి అంత పట్టింది. ఇప్పుడైతే ఇంకా 3 పాయింట్లు ఉంది మార్నింగ్ వేయించిండే దాంట్లోనే ఒక 7 కేజీలు పడుతుంది. చూద్దాం, రేపు వేరే బంకులో వేపిస్తాను అనమాట. పికప్ వచ్చేసి ఇంకా చాలా దూరంలో ఉంది. ఆ ఏరియాలోనే ఒక బంక్ ఉంది, అదే మండూరు దగ్గర, ఎయిర్పోర్ట్ రోడ్లో మండూరు దగ్గర ఉండేది అది. ఆ బంకులో భారత్ పెట్రోలియం బంక్ ఉంది కదా, ఆ బంకులో వేపిస్తాను. ఎన్ని కేజీలు పడుతుందో రేపు చూసి ఎన్ని డ్యూటీలు అయితే చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే రేపు కలుద్దాము. రేపు వీడియో అయితే చేస్తాను ఎన్ని డ్యూటీలు అనేది. Okay friends, bye, good night.